అఖండ రెండు ప్రీమియర్స్ రద్దు. బాలయ్య అభిమానులకు ఊహించని షాక్. నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ రెండు సినిమా రేపు ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలయ్య మరోసారి డ్యూయల్ రోల్లో నటించారు. ఈ సినిమా నుంచి విడుదలైన పాటలు, టీజర్స్, ట్రైలర్ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ చేశాయి. నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ రెండు సినిమా రేపు గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. కానీ ఈలోగా సినిమాకు ఊహించని షాక్ తగిలింది. అఖండ రెండు ప్రీమియర్స్ రద్దు అయ్యాయి. ఈ మేరకు మేకర్స్ సోషల్ మీడియాలో అనౌన్స్ చేశారు. కొద్దిసేపటి క్రితమే తెలంగాణ ప్రభుత్వం టికెట్ రేట్స్ పెంపుకు అనుమతి ఇచ్చింది. ప్రీమియర్స్కు రూ. ఆరు వందలు, సింగిల్ స్క్రీన్ రూ. యాభై, మల్టీప్లెక్స్ రూ. వంద రూపాయలు పెంచింది. కాగా ఇప్పుడు ప్రీమియర్స్ రద్దు అని నిర్మాతలు తెలపడంతో అభిమానులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. అఖండ రెండు ప్రీమియర్లు రద్దు అంటూ నిర్మాణ సంస్థ పద్నాలుగు రీల్స్ ప్లస్ అనౌన్స్ చేసింది. ఈరోజు జరగాల్సిన అఖండ రెండు ప్రీమియర్లు సాంకేతిక సమస్యల కారణంగా రద్దు చేయబడ్డాయి. మేము మా శాయశక్తులా ప్రయత్నించాము, కానీ కొన్ని విషయాలు మా నియంత్రణలో లేవు. అసౌకర్యానికి క్షమించండి అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు మేకర్స్.